Hello అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఒక స్పెషల్ రైస్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కర్ణాటక స్పెషల్ kuska rice మన తెలంగాణ బగారన్నానికి కొంచెం దగ్గరగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే, చేస్తుంటేనే సూపర్ స్మెల్తో వెజ్, నాన్ వెజ్, ఈవెన్ రైతాతో కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉండే ఈ kuska రైస్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నిజంగా నచ్చినట్టు అనిపిస్తే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఒక గిన్నె తీసుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు, 4 ఇలాచి, 1 జాపత్రి, కొంచెం దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, biryani ఆకు అన్నీ వేసుకుని ఇలా వేయించుకోవాలి. తర్వాత కొంచెం పెద్ద సైజులో ఉన్న ఆనియన్ తీసుకుని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న టమాటాస్ని ఇలా పేస్ట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. టమాటో మొత్తం ఆయిల్లో ఇలా ఫ్రై అవ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా ఘాట్లుగా చేసుకొని వేసుకోవాలి. ఈ టైంలో ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. బట్ నేను ఇక్కడ యాడ్ చేయలేదండి, మీకు కావాలనుకుంటే పెరుగుని యాడ్ చేసుకుని కలుపుకోండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఒక అరగంట నానబెట్టుకున్న 2 గ్లాసుల బియ్యాన్ని, అంటే ఇంచుమించు ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని ఇందులో వేసుకున్నానండి. ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేశాను, మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ బియ్యము విరిగిపోకుండా జాగ్రత్తగా ఈ టమాటో పేస్ట్ మొత్తం రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఫాస్ట్గా కలిపినట్టయితే నానిన బియ్యం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నిదానంగా మొత్తం మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుకి పుదీనా, ఒక కప్పుకి కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఈ రైస్లో మొత్తం కలిసేలాగా ఒక్కసారి నిదానంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా పట్టేలాగా వేగనివ్వాలి.
వేగ.
తర్వాత మూత తీసి నిదానంగా ఒక్కసారి కింది నుంచి కలుపుకొని ఈ మనం తీసుకున్న బియ్యానికి 1కి 1.5 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను గిన్నెలో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల వాటర్ వేస్తున్నానండి. ప్రెషర్ కుక్కర్లో చేసుకునే వాళ్ళు 1కి 1.25 వాటర్ వేసుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వాటర్ చెక్ చేస్తే మనకు టేస్ట్ తెలిసిపోతుంది కదండి. ఇక్కడ తక్కువ ఉంది, కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో రైస్ని ఉడికించుకోవాలి. ఇలా పొంగొచ్చి దగ్గర పడుతున్నప్పుడు కొంచెం ఫ్లేమ్ని తగ్గించుకొని ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా దగ్గర పడిపోయాయి. ఈ టైంలో మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు పెట్టేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే kuska rice రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే రైస్ పెట్టుకోకుండా ఒక 5 మినిట్స్ ఆగి మనం రైస్ని తీసినట్టయితే పొడి పొడిగా ఉంటుంది. కర్ణాటక, తమిళనాడులో ఈ kuska రైస్ని ఎక్కువగా చేసుకుంటుంటారు. వెజ్లోకి, నాన్ వెజ్లోకి చాలా బాగా సెట్ అవుతుందండి. అంతేకాకుండా మనం లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి ఇలా ప్లెయిన్గా కూడా పెట్టేయచ్చు. రైతాతో కూడా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రైస్ని ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చెక్ చేసి కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.